Hi friends, welcome to my channel VS garam masala. మనం తీసుకొచ్చుకున్న కందనకాయలని మంచిగా కడిగి వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత
ఏం చేయాలి చెప్పు ఇక.
వాటిలోకి ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి.
లేకపోతే ఉల్లిగడ్డలు కూడా వేసేసేది. అందరు సన్నగానే కట్ చేస్తారు. యాక్చువల్ నేను కట్ చేసినా కూడా ఉల్లిగడ్డలు మళ్ళీ వీడియో అనే వరకు నువ్వు కట్ చేస్తున్నావు.
అంత లేదులే. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి.
ఎందుకు ఫాస్ట్ గ్రీన్ చిల్లీ అను, పచ్చిమిర్చి ఎందుకు? గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్,
తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కందనకాయలలో పసుపు,
గ్యాబీ అడ్బెస్ ఉప్పుకి
ఉప్పు,
సాల్ట్ అను,
కారం, ధనియాల పొడి,
మసాలా వేయి, ఇంకా ఎయ్ మసాలా వేయి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. Wait daddy. తర్వాత స్టవ్ పైన బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం హీట్ అయినాక పచ్చిమిర్చి,
లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుతారా? హీట్ అయినాకనే మరి పచ్చిమిర్చి చేస్తారు ఎవరైనా.
ఆనియన్, కరివేపాకు
అరే నీకు కూరలేదు ఏం లేదురా, సప్లా ఉండి ఆలుగడ్డలు తిను.
మంచిగా ఫ్రై అయినాక
బాగా మార్చాలి ఫ్రెండ్స్ వాటిని, బొగ్గు బొగ్గు అయినాక వేయాలి.
మనం మిక్స్ చేసి పెట్టుకున్న కందనకాయలని అందులో వేసుకోవాలి. బొగ్గు బొగ్గు అయినాక అవసరం లేదు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక వేసుకోవాలి.
అంటే రోజు చేసేది అట్టే కాబట్టి వీడియో కాబట్టి ఈరోజు కొంచెం అట్ట తెల్ల తెల్లగా పెట్టినావు కానీ
రోజు చేసేది నేను చేసేది మరి తినేది.
వీడియో కాబట్టి ఈరోజు.
మంచిగా మిక్స్ చేసుకొని
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పట్టుకర పట్టుకోవద్దు మనం, ఎందుకంటే పాష్ ఉండాలి. పట్టుకారు ఆవురా నువ్వు ఏంద్ర నీ బాగా ఆకలి అవుతుంది.
మూత పెట్టుకోవాలి.
ఆగు రాగ రాదు, ఇప్పుడే పొయ్యి మీద వేసింది.
ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఆకలి అవుతుంది.
ఆగాలి 5 మినిట్స్.
లేకపోతే నేను పొద్దుగల మార్నింగ్ ఉన్న కూర తప్ప పెట్టుకొని ఏందిరా
మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒక మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాల వరకు మగ్గనియాలి.
మూత తీసి గాలి కుప్పుతారా, లేకపోతే మూత పెట్టుకోకపోతే మరి.
మగ్గిన తర్వాతకి
చూడండి ఫ్రెండ్స్, చెప్పినట్టు చేసినా మనకి కూర అవుతుంది, లేకపోతే కూర కాదు అది, ఏదో అవుతుంది అది.
స్టవ్ ఆఫ్ చేసుకొని చపాతీలోకైనా రైస్లోకైనా తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
ఒకటే చపాతి చేసింది వీడియో కోసం, తప్పుడు కాకుండా నాకు అన్నమే గతి మళ్ళీ.
Please subscribe my channel friends.